Dharmasandehalu. యంత్రం లేకుండా నిర్మించే ఆలయం అర్చన నియమాలు. దేవాలయం నిర్మాణం చేస్తున్నాము అంటే దేవాలయానికి సంబంధించి స్మార్త సాంప్రదాయమా, వైఖానస సాంప్రదాయమా, వైష్ణవ సాంప్రదాయమా అనేది ముందుగానే నిర్ధారణ చేసుకుని దాని ప్రకారంగా ఆ దేవాలయంలో అర్చనా క్రమానికి సంబంధించినటువంటి అర్చకుడిని నియమించడం అనేది ఒకటి నడుస్తూ ఉంటుంది. యంత్రం వేసి యంత్ర ప్రతిష్టతో దేవాలయాన్ని కనుక నిర్మాణం చేసేటట్టయితే కనుక ఖచ్చితంగా ఆ నియమాల్ని అనుసరించి తీరాల్సిందే, ఇంకా వేరే ఏం లేదు. అది రెండో మాట లేదు అందులో. ఒకవేళ మరి ఎప్పుడైనా సరే సందర్భం వచ్చినప్పుడు మనకి అర్చకులు దొరకచ్చు, దొరకపోవచ్చు, కానీ గుడి కట్టుకోవాలని కోరిక ఉంది. ఇలాంటి సందర్భాల్లో వాయు ప్రతిష్ఠ అని చెప్పి మనకి పెద్దలు నిర్మాణ విషయాన్ని తెలియజేశారు. విగ్రహాన్ని పెడతారు, అక్కడ యంత్రం ఏమీ ఉండదు. అలా కట్టేటువంటి ఆలయాల్లో అర్చకుడు దొరికాడా రోజు మహానైవేద్యంతో సహా ధూపదీప నైవేద్యాలు, షోడశోపచార పూజలు అన్నీ కూడా చేయించుకుంటూ వెళ్తాం. అర్చకుడు దొరకపోతే ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని దాన్ని నిత్యం అర్చనా కార్యక్రమం చేసుకోవచ్చు. అయితే మన ప్రాంతంలో మనం నివాసం ఉండేటువంటి కాలనీలో ఎప్పుడైనా దేవాలయాలు కనుక అర్చన లేకుండా కనుక ఉన్నాయి అంటే ఆ దేవాలయాలు యంత్రం వేసిన దేవాలయం అవ్వచ్చు, యంత్రం వేయని దేవాలయం అవ్వచ్చు. మొత్తం ఆ కాలనీలో అందరికీ కూడా ఏదో రకమైన సమస్యలను సృష్టిస్తుంది. ఇది ఖచ్చితం. నాస్తికవాదంతో ఏమని చెప్తానా, అది దాని మూలంగా వచ్చిందా అంటారు. ఇక్కడ దాని మూలంగా వచ్చింది అని చెప్పడానికి పూర్వీకులు చెప్పిన ఉదాహరణ ఏమిటంటే, సాధారణంగా ఒక కాలనీలో 50 మంది ఉన్నారు, ఒక చిన్న దేవాలయం కట్టుకున్నారు, అర్చన జరగట్లా, ఆ విగ్రహానికి ధూపదీప నైవేద్యాలు చేయట్లా. ఇంకా 50 మందికి ఏదో రకమైన సమస్య సాధారణంగా ప్రతి సంవత్సరం నడుస్తూనే ఉంటాయి. ఇదే తార్కాణం అనమాట. ఏదో సీజనల్గా వచ్చినాయిలే, అలా వచ్చినాయిలే, ఇలా వచ్చినాయిలే అనేవి చెప్పుకుంటూ ఉంటారు. ఏమీ కాదండి, 100కి 100% ఈ ఇబ్బంది అనేది ఒకటి ప్రారంభమైతే మాత్రం అది ఆ సంవత్సరం అంతా కూడా ఇబ్బంది పెడుతుంది. అలా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కాబట్టి దేవాలయాలు కట్టడం అనేది విశేషం కాదు. యంత్రం వేయకుండా దేవాలయం కట్టామా, యంత్రం వేసి దేవాలయం కట్టామా అనేది విశేషం కాదు. యంత్రం వేసినా వేయకపోయినా అర్చకుడిని పెట్టి షోడశోపచార పూజలు చేసి కనీసం ధూపం దీపం నైవేద్యం అయినా సరే చేసే విధానంగా ఒక ఏర్పాటు చూసుకోవాలి. అది చూసుకోలేని పరిస్థితి కనుక ఉంది అంటే కనుక మీరు వెంటనే మీకు కాలనీలో ఉన్న వాళ్ళే బాధ్యత తీసుకోవడానికి వీలుగా యంత్రాలు లేకుండా దేవాలయం నిర్మించుకుని, అర్చకుడు ఉంటే అర్చకుడు చేస్తాడు, లేకపోతే మీలో ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని దేవాలయంలో అర్చన చేసేందుకు వీలుగా అప్పుడు నిర్మాణాలు చేసుకోండి. దాని ప్రభావంగా ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు జీవనం సాగిపోయే అవకాశం వస్తుంది. స్వస్తి.